అందుకనే మనము ఈ గతంలో ఎలా ఉన్నామనే విషయాన్ని మనం పరీక్షించుకోవాలి ఎప్పటికప్పుడు. ఎందుకనంటే గతంలో మనం పొరపాటు చేసాం, అదే జీవితాన్ని మనం కొనసాగిస్తూ ఇదే నిజము, ఇదే సత్యం మనం జీవిస్తున్నామేమని పౌలు గారు ఏమంటున్నారంటే, మీ గత జీవితాన్ని మీరు ఖచ్చితంగా మీరు మీరు జ్ఞాపకం చేసుకోండి అని మరి చెప్తున్నాడు ఒక మాట. మన పాపములు మనల్ని ఏం చేస్తాయంటండి, మనల్ని పట్టుకుంటాయి. కనుక మన యొక్క జీవితంలో గతంలో జరిగేటువంటి ప్రతి స్థితిని మనం జ్ఞాపకం చేసుకొని దాని ఆ పరిస్థితిని మనం మార్చుకోవాలి, జీవన శైలిని మనం మార్చుకోవాలి, మన నడవడికలు మార్చుకోవాలి, మన ప్రవర్తన మార్చుకోవాలి, మన మాటలు మార్చుకోవాలి, మన క్రియలు మార్చుకోవాలి. ఒకవేళ పూర్వస్థితిలో ఉన్నటువంటి క్రియలు, మాటలు, ఆ వ్యసనాలు అన్నీ కూడా మనం ఇంకనూ కొనసాగిస్తున్నట్లయితే ఖచ్చితంగా దేవుని యొక్క ఆ ఉగ్రత, దేవుని యొక్క కృపను అన్ని విషయాల్లో కృప కోల్పోతాం, దయ కోల్పోతాము. ఆ ఉగ్రతను ఎదుర్కోవాల్సిన పరిస్థితి మనకు ఉంటుంది. కనుక మారు మనసు పొందిన మనము మన యొక్క గత జీవితంలో ఏ విధంగా ఉందో, ఏ ఆశీర్వాదాలు మనం పొందుకోవడానికి దీంట్లోకి వచ్చామో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలని పౌలు గారు చెప్తున్నారు. రెండు.